Praise the lord. నేటి అనుదిన వాక్యము యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువు మన పాపములకై మరణించి తిరిగి లేచి మనకు జీవాన్ని అనుగ్రహించాడు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
కనుక మనం ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా ఈ లోకంలో మన ప్రయాణం ముగించిన తరువాత మనము పరలోకంలో నిత్య జీవాన్ని పొందుకుంటాము.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను.
కావున ప్రభు చేసిన త్యాగాన్ని, యాగాన్ని గ్రహించి దానిని మన జీవిత సాక్ష్యముగా చేసుకోగలిగితే రెండవ మరణం చూడకుండా నిత్య జీవానికి వారసులము అవుతాము. ఆమేన్.